హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి. మనం మామూలుగా బ్యాక్ నెక్ ఏ విధంగా అయితే మామూలు నెక్స్ ఉంటాయి కదా, అలా నెక్ డిజైన్తో పెడుతున్నాను వి షేప్లో. అలా ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది చూద్దాం. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టాలి. మెయిన్ క్లాత్ అనేది కూడా మనకి రా రైట్ సైడ్ ఉండి లైనింగ్ క్లాత్ పైకి ఉండాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత రివర్స్ చేసేసుకొని ఇలా లైనింగ్ క్లాత్ మీద ఒక కుట్టేసుకోవాలి. ఒక కుట్టేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్కి అటాచ్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ main cloth lining cloth same ఉండేసరికి మీకు కనిపించట్లేదు. మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి అలా వేసుకుంటేనే స్టిచ్చింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా మనం రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసుకోవాలండి. ఇలాంటి బ్లౌజ్లకి ఇబ్బంది అవుతుంది. ఒక సైడ్ సేమ్ ఉంటుంది కాబట్టి మనము జాగ్రత్తగా చూసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలండి. ఒక సైడ్ ఏమో స్మూత్గా ఉంటుంది, ఒక సైడ్ ఏమో రఫ్ రఫ్గా ఉంటుంది. రఫ్ సైడ్ ఏమో మనది రాంగ్ సైడ్ అన్నట్టు, స్మూత్గా ఉన్నది రైట్ సైడ్ అన్నట్టు. ఈ విధంగా పెట్టేసుకొని కుట్టేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఏ విధంగా అయితే నేను పట్టుకొని చేయాలా అయితే తిప్పుతున్నానో సేమ్ మీరు అదే విధంగా కూడా తిప్పాలండి. ఎందుకంటే అలా చే కుట్టుకుంటూ వెళ్ళిపోతేనే మనకి కరెక్ట్ పాయింట్ అనేది వస్తుంది. అప్పుడు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఇలా ఎక్స్ట్రాలన్నీ నిదానంగా కట్ చేసేసుకోవాలి. పొరపాట్లు లేకుండా నిదానంగా, ఎంత నిదానంగా కట్ చేస్తే మీకు అంత మంచిదండి. ఎందుకంటే బిగినర్స్కి మెయిన్ ఈ విషయం చెప్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మొత్తం క్లాత్ అంతా ఇప్పుడు డాట్ చేసుకోవాలి. మనం షోల్డర్ పాయింట్ నుంచి కింద డాట్స్ పాయింట్ పెట్టుకుంటాం కదా, అక్కడ లేదు మాకు ఇట్లా రాదు అంటే మనం సైజ్ బ్లౌజ్లో ఎంత ఉందో డాట్
అలానే వేసుకున్న తర్వాత సేమ్ వచ్చే విధంగా వేసుకోవాలండి టూ పార్ట్స్ కూడా. అలా వేసుకున్న తర్వాత మనకి ఆర్మ్ హోల్ లూజ్ దగ్గర ఒక డాట్ వేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా అక్కడ కూడా ఒక డాట్ వేసుకోవాలి. మీకు అంత కన్ఫ్యూజ్ ఉంటే మనకి ప్లసెస్ ఆది బ్లౌజ్ ఇస్తారు కదా, అందులో డాట్స్ చూసుకొని మీరు ఈజీగా వేసుకోవచ్చు అండి, కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అలానే మనం ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర కూడా ఒక డాట్ వేసుకుంటాం కదా, మనం ఫస్టే వదిలేసుకుంటాం కదా హాఫ్ ఇంచ్ అనేది, అక్కడ కూడా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు కుట్టుకున్న షేప్ పట్టీలు అనేవి ఫస్ట్ జాయిన్ చేసేసేయాలి. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా జాయిన్ చేసేయాలి. నేనైతే ఇలా జాయిన్ చేసేస్తున్నాను చూడండి ఒకసారి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కూడా అడ్జస్ట్ చేసి వేయొచ్చు. ఓకేనా? ఇలా టూ మెథడ్స్లో కూడా వేయచ్చు. ఇలా వేస్తే నాకు కొంచెం బ్లౌజ్ అర్జెంట్ ఉంది కాబట్టి నేను ఈ విధంగా వేస్తున్నాను అండి. టూ స్టిచ్చెస్ వేసుకోవాలి. లేదు అంటే నేను ఇంకో మెథడ్ కూడా చూపించాను, ఆ వీడియో కూడా లింక్ ఇక్కడ ఇస్తాను డిస్క్రిప్షన్లో, సరే కావాలంటే వెళ్ళి చూడండి. ఓకేనా? ఫస్ట్ అయితే మనము ఉక్సు పట్టి కాజా పట్టి సమానంగా వచ్చినాయా లేవా చూసుకోవాలి. ప్లస్ ఆది బ్లౌజ్లో ఎంత అవుతుందో సేమ్ అదే విధంగా వచ్చిందా లేదా మనం కుట్టుకున్నది అని చూసుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి. ఎందుకంటే మనకి ఎమ్మింగ్ పట్టీలోకి వెళ్ళిపోతుంది కాబట్టి అందుకని హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండాలండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి తీసుకుంటాం కదా, ఉక్సు పట్టి కొంచెం మేము మనం లైనింగ్ క్లాత్ తీసేసుకోవాలి.
దగ్గర
తీసుకున్న తర్వాత ఈ విధంగా ఒక కుట్టు వేసుకున్న తర్వాత లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా వన్ ఇంచ్ లెంత్లో ఉండే విధంగా చూసుకొని ఇలా కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము సేమ్ అదే విధంగా main main cloth lining cloth ఈ విధంగా పెట్టేసుకొని రాంగ్ సైడ్ రైట్ సైడ్ ఉండే విధంగా పెట్టేసుకొని ఇలా చూ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో కుట్టే వేసుకోవాలండి. మళ్ళీ ఇలా ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని మనకి ఇలా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని మనం టూ ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా మనము జాయిన్ చేసేసేయాలి. ఓకేనా, మనకి కాజాపట్టి అనేది రెడీ అవుతుంది. అలాగనే కాజాపట్టి కోసం మనం కాజాలు కుడతాం కదా, దానికోసం మనం ఇంకో కుట్టు కూడా ఎక్స్ట్రా వేసుకోవాలండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇలా ఈ విధంగా ఎక్స్ట్రా మనం ఒక పాదం వరుసను వదిలేసుకొని వేసుకోవాలి. ఓకేనా, వేసుకున్న తర్వాత సేమ్ ఒకే విధంగా ఉన్నాయా లేవా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ లైన్ మెయిన్ అదే ఆది బ్లౌజ్లోని క్లాత్ సేమ్ ఉందా లేదా అవన్నీ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఫస్ట్ అయితే మనము ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ చేసినాం.
ఇప్పుడైతే
అయితే బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ మీద రాంగ్ సైడ్ ఉండే విధంగా పెట్టుకొని ఇక్కడ రాంగ్ సైడ్ లైనింగ్ క్లాత్ ఈ విధంగా పెట్టుకొని కుట్టేసుకోవాలి. మొత్తం జాయిన్ చేసేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా జాయిన్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఎప్పుడైనా సరే నెక్ కుట్టుకోవాలి, ఎందుకంటే మనకి అటు ఇటు అవుతుంది కాబట్టి బిగినర్స్కి అయితే మెయిన్ అండి. ఇలా కుట్టుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకొని టక్స్ పెట్టే పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం శారీలోని క్లాత్ తీసుకున్నానండి.
నేను.
బ్లౌజ్ వచ్చేసి మనకి రెడ్ కలర్ వచ్చింది, ఇక్కడ శారీ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చిందండి. ఈ విధంగా బార్డర్ అంతా కట్ చేసుకొని ఈ విధంగా మనం ఏమన్నా డిజైన్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా పెట్టుకోవచ్చండి. శారీలోని తీసుకొని మనం ఫస్ట్ కస్టమర్ని అడగాలి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు శారీ కట్ చేస్తే ఊరుకోరు కదా, డిజైన్ కావాలన్నప్పుడు శారీలో తీసుకుంటామండి అని చెప్పాలి. ఫస్ట్ చెప్పిన తర్వాతనే ఈ విధంగా మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. లేదు అంటే కస్టమరు మేము కొనుక్కొస్తాము అలా అమౌంట్ ఇస్తామన్నా కూడా మీరు డిజైన్ చెప్పే చేయొచ్చు. ఈ విధంగా నేను ఒక డిజైన్ అనేది వి షేప్లో ఈ విధంగా డ్రా చేసుకుంటున్నానండి. కొలతలు ఏం తీసుకోలే, అందాజ ప్రకారం పెట్టేసి పెడుతున్నాను. ఇలా ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత నేను టూ ఫోల్డింగ్స్ చేసుకున్నాను. ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ షేప్ అయితే ఇచ్చాను కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా నేను మెయిన్ క్లాత్కి కూడా అలా కట్ చేసేసుకుంటున్నానండి. మే మనం బ్లౌజ్ మీద అయితే ఏ విధంగా కట్ చేసుకున్నాము సేమ్ అదే విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అయితే ఇక్కడ వచ్చేసి మనం పోట్లీ బటన్స్ పెడుతున్నాము మధ్యలో, అటు ఇటు కట్ చేసి మధ్యలో నెక్ మధ్యలోకి పోట్లీ బటన్స్ అనేవి వస్తాయి. అందుకనే నేను రెడ్ క్లా కలర్ క్లాత్ తీసుకొని బ్లౌజ్ బ్లౌజ్లో ఉన్న క్లాత్ మిగిలి మిగులుతుంది కదా, ఆ మిగిలిన క్లాత్ తీసుకొని నేను ఈ విధంగా మనం శారీలో వస్తుంది కదా అది స్పాంజ్ అనేది, ఆ స్పాంజ్ తీసుకొని నేను కలెక్ట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. అది నేను నాకు అవసరం ఉన్నప్పుడల్లా నేను తీసుకొని పోట్లీ బటన్స్ అనేది తయారు చేస్తాను. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది అవైలబుల్గా ఉంటే అది చేసుకుంటానండి. అదే లే అదే కావాలి ఇదే కావాలి అని ఏమి ఉండదు. బా మనము పెళ్ళిలో వేసుకుంటారు కదా ఆ బబుల్స్ కూడా కొనుక్కో కొనుక్కరావాల్సిన అవసరం లేదండి, డబ్బులు వేస్ట్. మనకి ఇచ్చేది కస్టమరు కొంచెం అమౌంట్. అలాంటప్పుడు మనము ఏం తీసుకురావాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఏదో ఒకటి ప్రిపేర్ చేయొచ్చు అండి. లేదు అస్సలు లేదు అంటే మనం మనం కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, అదే చాలా చిన్న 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 పీసెస్ చేసి బటన్స్ ఏ షేప్ ఏ విధంగా అయితే బాగుంటాయో ఆ విధంగా పెట్టుకొని మీరు రెడీ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా మొత్తం నేను ఓపెన్ చేసేసాను. ఓపెన్ చేసి ఇలా మనము పైపింగ్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా పోట్లీ బటన్స్ ఇప్పుడు నేను తయారు చేసిన కదా, ఆ పోట్లీ బటన్స్ అనేవి ఈ విధంగా పెట్టేసుకోవాలండి. చూడండి వీడియోలో వన్ సైడ్ ఒకసారి చూడండి, ఇక్కడ ఇలా పెట్టేసుకొని మనము, నేనైతే నార్మల్ పాదమే వాడుతున్నాను, సింగిల్ పాదం వాడాల్సిన అవసరం లేదండి. మనం రోజు మిషన్ కుట్టే పాదంతోనే పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ ఒకసారి కుట్టినామంటే మనకి అలవాటు అయిపోతుంది, ఇంకా అలా వెళ్ళిపోవచ్చు అంతే. ఇంకా మళ్ళీ పాదం మార్చి ఆ పాదం పెట్టి ఇదంటే టైం వేస్ట్ కదండి మనకి. అందుకే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇవి మనం పోట్లీ బటన్స్ అనేవి రాంగ్ సైడ్ ఏమో ఇటు సైడ్ ఉన్నాయి, నా రైట్ సైడు, లెఫ్ట్ సైడ్ ఏమో రా రాంగ్ సైడ్ అనేది ఉన్నవి మనం కుట్టుకోవడానికి. ఇప్పుడు క్లాత్ ఉంది కదా, ఈ విధంగా పెట్టేసుకోవాలి, రివర్స్ వేసుకోవాలి. మెయిన్ క్లాత్ అనేది ఇప్పుడు మనం కుట్టుకుంటాం కదా, ఈ క్లాత్ అనేది పైకి పెట్టేసుకోవాలి. పైకి పెట్టేసుకొని ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి చూసినారా ఖర్చులు అనేవి కనపడకుండా ఓన్లీ పోట్లీ బటన్సే కనపడే విధంగా ఈ విధంగా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మనం ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఓకేనా? ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. మనకు షేప్ వచ్చిందా లేదా కూడా అది చూ అది కూడా చూసుకోవాలి. ఎంతవరకు అయితే అవసరమో అంతవరకు చూసేసుకొని మనం మిగతాదంతా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అయితే మనం ఇప్పుడు మనం మెయిన్ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ మీద పెట్టేసి కుట్టేసుకోవాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా నేను కదలకుండా ఇలా ఒక పిన్స్ అనేవి పెట్టేసుకుంటున్నానండి. పిన్స్ కూడా కొనుక్కొచ్చుకొని పెట్టాల్సిన అవసరం లేదండి. మనము సూదులు ఉంటాయి కదా, మనం హెమ్మింగ్ చేసే సూదులు ఇరుగుతాయి కదా, ఇరిగిన సూదులని, ఇరిగినాయి అంటే మనకు లాస్ట్లో కొనర్స్ మనము దారం ఎక్కిచ్చే దగ్గర ఇరుగుతాయి కదా, అవి ఇరిగినప్పుడు మనం అన్నీ కలెక్ట్ చేసుకొని ఒక దగ్గర పెట్టుకుంటే మనకే మస్తు అవుతాయి, బయట కొనాల్సిన అవసరం ఉండదు. ఇలా యూజ్ అవుతాయి. ఏమన్నా క్లాత్ అనేది కదలకుండా పెట్టుకోవడానికి ఉపయోగపడుతుందండి. అవి పడేయొద్దు, పడేయకుండా మనం ఒక బాక్స్లో వేసుకున్నామంటే సరిపోతుంది సూదులన్నీ, నీడిల్స్. ఓకేనా? మనం ప్లస్ మిషన్ కూడా మనకి ఇరుగుతాయి, అవి కూడా యూజ్ అవుతాయి. చూడండి ఇక్కడ నేను వీడియోలో ఏ విధంగా అయితే కుడుతున్నానో అదే అబ్జర్వ్ చేయండి, నా వాయిస్ కాదు. ఇలా అబ్జర్వ్ చేయడం వల్ల మీకు మంచిగా అర్థమవుతుంది, డిజైన్ అని కూడా క్లారిటీగా వస్తుందండి మీరు కుట్టడానికి. ఇలా నేను టూ స్టిచెస్ అనేవి జాయిన్ చేసేసాను, ఎందుకంటే మనకి మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఊడిపోకుండా ఉంటుంది. ఓకేనా? ఇలా వేసిన తర్వాత చూడండి ఎలా ఉందో లుక్ అనేది. ఇక్కడ మధ్యలో దారం ఊడిపోయింది, అందుకే మళ్ళీ కుట్టుకుంటున్నాను. ఓకేనా?
ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టిన పిన్స్ అనేవి తీసుకొని ఒక క్లాత్కి అనేది నేను పెట్టేసుకొని నాకు మిషన్ మిషన్ బాక్స్లో ఉంటుంది, ఆ బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మనము క్లాత్ మాత్రమే జాయిన్ చేసాం కదా, ఇక్కడ వెయిట్ అనేది ఎక్కువ ఉండి పోట్లీ బటన్స్ దగ్గర మనకి లేచినట్టు అవుతుంది. అందుకే పోట్లీ బటన్స్ మీద కూడా ఒక కుట్టు వేసుకుంటే మనకి సరిపోతుందండి, నీట్గా ఉంటుంది లేవకుండా. ఓకేనా? క్లాత్ అనేది అటు ఇటు అవి లేచినట్టు అవుతుంది. ఓకే, అట్లా కుట్టుకుంటే అట్లనే వదిలేస్తే ఇలా ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి రెడ్ కలర్ క్లాత్ తీసుకొని నేను ఇలా ఎమ్మింగ్ అదే పైపింగ్ పైపింగ్ కోసం నేను ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇప్పుడు కింద మనం జాయిన్ చేసుకోవడానికి నడుం పట్టి అనేది పెట్టకుండా నేను ఇలా కుట్టేసుకొని పైపింగ్ థ్రెడ్ అనేది యాడ్ చేస్తాను. ఓకేనా? ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి, అంతే. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయితే మనకు రెడీ అయింది. ఫ్రంట్ పార్ట్ మనం బ్యాక్ పార్ట్ పై వైపున ఉండాలి, ఫ్రంట్ పార్ట్ అనేది ఎదురుంగ ఎదురుంగ ఉండాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, జాయిన్ చేసేసుకోవాలి. చూడండి ఒకసారి ఇక్కడ, ఒకసారి మీరు ఇక్కడ చూసారా, నేను ఒక పొరపాటు చేశాను. రాంగ్ సైడ్ నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. నేను మళ్ళీ అది కుడతానండి, ఇప్పి కుడతాను. జాయిన్ చేసేటప్పుడు నాకు అర్థమవుతుంది, అది మళ్ళీ ఇప్పి కుడతాను. ఈ వీడియో అనేది చాలా రోజులు అవుతుంది తీసి, పోస్ట్ చేయలేకపోయినా, అందుకనే ఇప్పుడు పెడుతున్నానండి. చూడండి, నేను ఆల్రెడీ ఇప్పి కుట్టాను అనుకుంటా, నేను ఈ వీడియో తీసుకోలేదు, అందుకే మీకు చూపిస్తున్నాను. ఓకేనా? ఇది రాంగ్ రాంగ్ పెట్టాను. ఓకేనా? ఇప్పుడైతే మనం రైటే కుట్టాను, మళ్ళీ ఇప్పి డబల్ డబల్ పని అయిపోయింది. మనం అందుకే ఎప్పుడైనా బ్లౌజ్ కుట్టేటప్పుడు అక్కడనే శ్రద్ధ పెట్టి కుట్టుకోవాలండి. ఇక్కడ నాకు క్లాత్ అనేది సరిపోక నేను పైపింగ్కి స్ట్రైట్ క్లాత్ అనేది స్ట్రైట్గా కట్ చేసుకొని తీసుకున్నానండి. లేదంటే క్రాస్గానే తీసుకోవాలి. క్రాస్గా తీసుకుంటేనే మనం చూడడానికైనా లుక్ అనేది బాగా వస్తుంది. లేదు ఇక మనకి అది కావాలి అవసరం ఉంది అన్నప్పుడు ఇలా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చండి, ఏ విధంగా అయినా. ఓకేనా? ఇలా సేమ్ రావాలి. ఇంతకుముందుకైతే నేను రాంగ్ పెట్టి కుట్టాను, నాకు అది వీడియోలో చూసిన మర్చిపోయినా యాక్చువల్గా. అసలు నేను ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు గుర్తొచ్చింది. నేను ఒకసారి అవి అది కూడా మీకు చెప్దామన్నట్టు ఉంచిన. చూసిరా, అలా ఒక్కొక్క ఒకసారి మిస్టేక్స్ అవుతుంటాయి. మన మైండ్ అనేది మనమేమో ఇక్కడ ఉంటాం, బ్రెయిన్ అనేది ఎక్కడనో ఉంటుంది. ఆలోచనలో పడి అలా కుడుతూ ఉంటాం కదా. ఎవరికైనా పొరపాట్లు జరుగుతాయి, జరగవని ఉండదు. జరిగితేనే మనం నేర్చుకుంటాం కదండి. ఏ పొరపాటు చేయకుండా ఎలా అవుతుంది, అసలు కానే కాదు ఏది కూడా. అలా ఇక నేను కూడా ఒక రెండు మూడు పొరపాట్లు ఏంది చాలా పొరపాట్లు చేసి ఉంటా.
అయితే ఇలా కుట్టుకోవాలి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కుట్టుకోవాలి. వీడియో చూసిన తర్వాత నేను నేనే నవ్వుకున్నా, నేను కూడా ఇంతే పొరపాటు చేసిన వీడియోలోనే గుర్తొచ్చింది అన్నట్టుగా. హ్యాండ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్ వచ్చేసి మనము ఇంకా నేను ఆ స్టిచ్చింగ్ అనేది ఏం పెట్టలేదండి వీడియోలో, డైరెక్ట్ అటాచ్ చేస్తున్నా. ఈ విధంగా ఒక పాదం వరుసన పెట్టేసుకొని మీరు అటాచ్ చేసుకోవాలి. మొత్తం one side one side attach చేసుకున్న తర్వాత ఈ విధంగా టూ సైడ్స్ అనేవి ఒక ఇంకో కుట్టు ఎక్స్ట్రా వేసుకోవాలండి. ఎక్స్ట్రాలో ఏమన్నా దారాలు ఉంటే కూడా కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే మనము హ్యాండ్ ఏ విధంగా ఉందో, హ్యాండ్లో లెంత్ ఎంత ఉందో అది పెట్టేసుకోవాలి. విడ్త్ అనేది పెట్టేసుకున్న తర్వాత ఆమ్ హో ఆమ్ హోల్ లూజ్ ఎంత ఉందో ఇలా వీడియోలో చూపించిన విధంగా చాక్ పీస్తో మీరు డ్రా డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ఇంకో సైడ్ కూడా అలానే ఉక్సు పట్టి నుంచి ఉక్సు పట్టి అయితే కాజా పట్టి నుంచి కాజా పట్టి, నడుము నుంచి నడుము మనం సమానంగా పెట్టుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోర్ స్టిచ్చెస్ వేసుకోవాలండి, అంతే. బ్లౌజ్ అనేది ఈజీగా కంప్లీట్ అవుతుంది. మీరు ఇలా మీరు కస్టమర్లు పెరగాలంటే మనము డబ్బులు తీసుకోకున్నా కూడా మనము డిజైన్ పెట్టి కుట్టితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మనకు కూడా వేరే కస్టమర్లను కూడా తెచ్చిస్తారు. అలా కూడా ఒకసారి ఆలోచించుకోండి మీరు కూడా, ఓకేనా. ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి ఎలా ఉందో బ్లౌజ్ అనేది. ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే సమానంగా ఉక్సు పట్టి కాజా పట్టి చూసుకోవాలండి మెయిన్ అయితే కుట్టుకునేటప్పుడు.
ఇది
ఇలా కుట్టడం వల్ల మనకు కస్టమర్లు కూడా పెరుగుతారు.
వీడియో.
పెట్టా కదండి, అదైతే వ్యూస్ బాగా మంచిగా పోయింది, కొంచెం నాకు హ్యాపీగా అనిపించింది.